నేటి నుంచి దేశంలో అమలు కానున్న కొత్త పన్ను విధానం కీలక మార్పులివే. నూతన ఆర్థిక సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదలైన నేపథ్యంలో కేంద్రం గతంలో ప్రకటించిన కొత్త పన్ను విధానాన్ని నేటి నుంచి అమల్లోకి తెచ్చింది. పన్ను చెల్లింపులను మరింత సులభతరం చేసేందుకు, పన్ను భారం తగ్గించేందుకు ప్రభుత్వం ఈ విధానం ప్రారంభించింది. ప్రభుత్వం ఈ విధానాన్ని డిఫాల్ట్గా అమలు చేయనుండడంతో పాత విధానంలో పన్ను చెల్లించాలనుకున్న వారు ఈ విషయాన్ని ముందస్తుగా తమ దరఖాస్తుల్లో ప్రకటించాలి. లేని పక్షంలో కొత్త విధానంలో పన్ను మదింపు జరుగుతుంది. పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం మధ్య మీరు ఎంచుకోకపోతే ఏప్రిల్ ఒకటి నుండి మీరు డిఫాల్ట్గా కొత్త పన్ను విధానంలోకి మార్చబడతారు. కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల వరకు ఆదాయంపై మీరు ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ పెట్టుబడి పెట్టి పన్ను ఆదా చేయాలనుకుంటే పాత పన్ను విధానం మీకు మెరుగ్గా ఉండవచ్చు. ఇందుకు ముందు యాభై వేలు స్టాండర్డ్ డిడక్షన్ పాత పన్ను విధానంలో మాత్రమే వర్తించేది. ఇప్పుడు అది కొత్త పన్ను విధానంలో చేర్చబడింది. స్టాండర్డ్ డిడక్షన్ కింద యాభై వేలు పన్ను మినహాయింపు లభిస్తుంది. అంటే స్టాండర్డ్ డిడక్షన్ తర్వాత మీరు ఏడున్నర లక్షల వరకు ఆదాయంపై ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఐదు కోట్లకు మించి ఆదాయం ఉన్న వాళ్ళకి విధించే సర్ఛార్జ్ను ముప్పై ఏడు శాతం నుండి ఇరవై ఐదు శాతానికి తగ్గించారు. అయితే కొత్త విధానం ఎంచుకున్న వారికి ఈ అవకాశం ఉంది. మరోవైపు గతేడాది ఏప్రిల్ ఒకటి తర్వాత అందిన ఇన్సూరెన్స్ నిధులు ఐదు లక్షల పరిమితి దాటితే పన్ను విధిస్తారు. ప్రభుత్వేతర ఉద్యోగులు లీవ్ ఎన్కాష్మెంట్లపై పన్ను మినహాయింపు పరిమితి పాత విధానంలో మూడు లక్షలు కాగా ప్రస్తుతం దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచారు.